హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడు చూసే ఈ వీడియో రెంటల్కి కమర్షియల్గా మన కాకినాడ సర్పవరం జంక్షన్లో ఉంది ఫ్రెండ్స్. కరెక్ట్గా సర్పవరం జంక్షన్లోనే ఈ అపార్ట్మెంట్ ఉంది. ఈ అపార్ట్మెంట్లోనే అన్ని కంపెనీలకి, అంటే అన్ని కార్పొరేట్ కంపెనీలకి సంబంధించిన ఆఫీసులు అన్నీ ఇందులోనే ఉన్నాయి. బీవీఆర్ కాంప్లెక్స్ అంటారు. మన కరెక్ట్గా సర్పవరం జంక్షన్లోనే ఈ కాంప్లెక్స్ అయితే ఉంది ఫ్రెండ్స్, కమర్షియల్ కాంప్లెక్స్. ఇందులో ఒక ఫ్లోర్ రెంటల్కి అయితే ఉంది ఫ్రెండ్స్. క్లియర్గా ఒక విషయం గమనించాలి, ఇందులో ఉన్న కార్పొరేట్ కంపెనీలు మొత్తం 6 ఫ్లోర్లు అయితే 5 ఫ్లోర్లలో ఆల్రెడీ కార్పొరేట్ కంపెనీస్ రెంట్కు ఉంటున్నాయి ఫ్రెండ్స్. మెయిన్ ఆఫీసులు అన్నీ ఉన్నాయి ఫ్రెండ్స్. ఒకటి Fastrack bank, Mahindra bank, JM financial bank, అలాగే ప్రోటీనియం ఫైనాన్స్, అలాగే రియల్ ఎస్టేట్ ఆఫీస్ కూడా ఉంది ఫ్రెండ్స్. ఇందులో ఒకే ఒక్క ఫ్లోర్ అయితే మనకి రెంట్కి ఇందులో ఉంది. ఆ ఒక్క ఫ్లోర్ వచ్చేసరికి 700 SFTతో ఉంది ఫ్రెండ్స్. మంచి ప్రైమ్ లొకేషన్, కరెక్ట్గా కాకినాడ సర్పవరం జంక్షన్లోనే ఈ ఆఫీస్కి రెంట్కి అయితే ఉంది ఫ్రెండ్స్. కార్పొరేట్ కంపెనీకి 100కి 200% బాగుంటుంది. రెంట్లు కూడా అందుబాటు ధరలోనే ఉన్నాయి. చూడండి, ఇదంతా ఆఫీస్కి 800 SFTలో, సారీ 700 SFTలో ఈ ఫ్లోర్ అయితే ఉంది ఫ్రెండ్స్. కార్పొరేట్ కంపెనీలకి అయితే ఇది చాలా బాగుంటుంది. బ్యాంకింగ్ సెక్టర్కి కానీ, అలాగే రియల్ ఎస్టేట్ ఆఫీసులు కానీ, ఎన్ని టైప్ ఆఫ్ కంపెనీస్కి ఆఫీసులకి అయితే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఈ కమర్షియల్ ఏరియా సర్పవరం జంక్షన్ కాబట్టి, సర్పవరం జంక్షన్లోనే ఇది ఉంది కాబట్టి, కాకినాడలో మన సర్పవరం జంక్షన్ అంటే నిజం చెప్పాలంటే చాలా కార్పొరేట్ కంపెనీలు అన్నీ ఈ ఏరియాలోనే ఉన్నాయి ఫ్రెండ్స్. దానికి సంబంధించిన ఆఫీసులన్నీ కూడా ఈ ఏరియాలోనే ఉన్నాయి. అలాగే ఈ కాంప్లెక్స్కి వచ్చేసరికి, బీవీఆర్ కాంప్లెక్స్కి వచ్చేసరికి అన్ని కార్పొరేట్ కంపెనీలు ఇందులో రెంటల్కి ఉంటున్నాయి. ఇంకొక విషయం ఏంటంటే దీనికి బాత్రూమ్ సదుపాయం ఉంది, అలాగే లిఫ్ట్ సదుపాయం ఉంది, అలాగే పార్కింగ్ సదుపాయం కూడా ఏ ఇబ్బంది లేకుండా ఉన్నది ఫ్రెండ్స్. మంచి ప్రైమ్ లొకేషన్ అనేసి చెప్పచ్చు. అలాగే క్లయింట్స్ ఎవరైనా కస్టమర్స్కి కానీ ఎవరికైనా మనం అడ్రస్ చెప్పుకోవాలి అనేసి అంటే కరెక్ట్గా సర్పవరం జంక్షన్ ఎన్టీఆర్ స్టాట్యూ దగ్గరే ఆఫీస్ అనేది చెప్పుకోవచ్చు ఈజీగా. ఈజీగా నోటెడ్ అయ్యేది ఈ ఆఫీస్ అడ్రస్ ఈజీగా నోటెడ్ అవుతుంది ఫ్రెండ్స్. ఎవరికైనా కావాలి అనుకుంటే మాత్రం కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ డైరెక్ట్ ఓనర్ గారిదే, ఆయన్నే సంప్రదించండి.
ఆయన మీకు వివరాలన్నీ తెలియజేస్తారు. అలాగే కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe Guru YouTube TV. Thank you, thank you for watching.